తిరుపతి ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో కోటి దీపోత్సవం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నవంబర్ 10వ తేదీ సోమవారం సాయంత్రం 4:45 స్థానిక రామచంద్ర పుష్కరిణిలో తిరుపతి ఫిలిం సొసైటీ వారి ఆధ్వర్యంలో 357 కార్యక్రమంగా 11వ కోటి దీపోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. సాయంత్రం 4:45 నుండి శ్రీ గణేష పూజ, శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి మరియు శ్రీ గరుడ నవగ్రహ అభిషేకం పూజలతో కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలిపారు. పాసులు ఉచితంగా అందజేయబడతాయని, పాసులు ఉన్నవారికి మాత్రమే అనుమతి అని తెలియజేశారు. కోటి దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ సాంప్రదాయ దుస్తులతో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Tirupati film society chairman Venugopal Reddy, president YS Babu, కార్యదర్శి శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి ఫిలిం సొసైటీ సమర్పించు 357 కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ సహకారంతో తిరుపతి ఫిలిం సొసైటీ 11వ కార్యక్రమం కోటి దీప మహోత్సవం నిర్వహిస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి ఈ కోటి దీప మహోత్సవాన్ని తిరుపతి ఫిలిం సొసైటీ నిర్వహిస్తుంది. తిరుపతి లోక కళ్యాణార్థము దేశం సుభిక్షంగా ఉండాలా, ప్రజలందరూ బాగుండాలా, వాళ్ళందరికీ ఆయురాలు ఐశ్వర్యాలు సకల శుభాలు ఇవ్వాలా అని చెప్పి అనే ఉద్దేశంతో తిరుపతి ఫిలిం సొసైటీ ఇది 11వ సంవత్సరం, 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము కోటి దీప మహోత్సవాన్ని. 11వ సంవత్సరంలో ఇప్పుడు కోటి కార్తీక దీప మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాము తిరుపతి ఫిలిం సొసైటీ. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే తిరుపతి ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి పాసులు ఇస్తాం. తిరుపతి ఫిలిం సొసైటీ వాళ్ళు పాసులు ఉన్న వాళ్ళకు మాత్రమే కోటి దీప మహోత్సవానికి అనుమతిస్తాం. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా జ్యోతి ప్రజలు చేస్తూ కొన్ని రోజులు జ్యోతి ప్రజల ఇంట్లో చేయనప్పుడు వాళ్ళకి మంచి జరగాల, ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి అష్టైశ్వర్యాలు సకల శుభాలు కలగాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మిగిలిన విషయాలన్నీ కూడా మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
తిరుపతి ఫిలిం సొసైటీ నిర్వహిస్తున్న 357వ కార్యక్రమంగా 11వసారి కార్తీక కోటి దీప మహోత్సవం కార్యక్రమాన్ని రామచంద్ర పుష్కరిణిలో ఈ నెల 3వ సోమవారం కార్తీక సోమవారం రోజు రామచంద్ర పుష్కరిణిలో సాయంత్రం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో 108 లక్ష ఒత్తులు పెట్టి కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దాంతోపాటు దాదాపుగా 2000 మందికి ఒక్కొక్క ప్రమిద పెట్టి ఒత్తులు ఆయిల్ అన్నీ కూడా మేమే ఫ్రీగా ఇచ్చి ప్రజలందరినీ ఆహ్వానించి పాసులు ఇచ్చి పాసులు ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రవేశం కల్పిస్తూ అక్కడ ఇబ్బంది లేకుండా అన్నీ అరేంజ్ చేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి తిరుపతిలో ఉన్న రాజకీయ నాయకులతో పాటు మాకు హయ్యర్ అఫీషియల్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. పుర ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నారు. ఈ పాస్లన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలని చెప్పి మేము ఆల్రెడీ మా వార్తలో ప్రింట్ చేసి ఇచ్చాము. తిరుపతి ఫిలిం సొసైటీ office Reddy and Reddy కాలనీలో ఉంది. అక్కడికి వచ్చి పాసులు కలెక్ట్ చేసుకుంటే వాళ్ళందరికీ ప్రవేశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి పుర ప్రజలకు అందరినీ కోరుకుంటూ, అలాగే మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమం దిగ్విజయం జరిగేలా చూడాలని కోరుకుంటున్నాం.
తిరుపతి ఫిలిం సొసైటీ 357వ కార్యక్రమంలో కోటి దీప మహోత్సవాన్ని రాయలసీమలోనే ప్రప్రథమంగా పెట్టి ఒక దశాబ్దం అంటే 10 సంవత్సరాలు గడిచి 11వ కోటి దీప మహోత్సవం చేస్తున్నాం. ముఖ్యంగా ఇది కార్తీక సోమవారం సాయంత్రం 10వ తారీఖు 4:45 గణపతి పూజతో మొదలయ్యి మరి గణపతి పూజ, హోమాలు, అలాగే మరి ముఖ్యంగా ఆ రోజు ఉచితంగానే అన్ని ఏర్పాటు చేస్తున్నాం. అయితే భక్తులకు మనం ఏంటంటే మన సంస్థకి, మన తిరుపతి ఫిల్మ్ సొసైటీలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానము, అలాగే మరి ధర్మప్రచార పరిషత్తో పాటు అనేక మంది భక్తులు సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక పాసులు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మిగిలిన పాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ఫ్రీగా పొందిన వాళ్ళు పాసుకి ఇద్దరండి, అంటే భార్య భర్తలు ఇద్దరు కలిపి ఒక దీపమే వెలిగించాలండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే వచ్చేసి చాలా మంది అగ్గిపుల్లతో సహా మనం ఫ్రీగా ఇస్తున్నాం. దీన్ని ఎవరి దగ్గర కూడా ఏ విధంగా బలవంతంగా మనం అడగటం లేదు, చేయట్లేదు. మేము కోరేది ఒకటే, పెద్దవాళ్ళు 60 సంవత్సరాల పైన ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే మీతో పాటు కొంత వయసున్న కోడలనో, కూతురునో, కొడుకునో, అల్లుడినో తీసుకురమ్మని చెప్తున్నాం. ఎందుకంటే ఈ దీపం అనేది ఈ మధ్యకాలంలో మరి చేయటం అనేది సుమారు ఫ్లోటింగ్ చాలా వస్తుంది. ప్రెస్ మీడియా మనం చెప్పట్లేదు, ఎందుకంటే మీ యొక్క సహకారంతో 10 సంవత్సరాల నుంచి కూడా చూస్తూనే ఉన్నారు కోటి దీపం ఎలా చేస్తున్నాం. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం ఆ రోజు 4 గంటల. అలాగే దీనిలో నూనె కానీ, ఒత్తులు కానీ, ప్రమిదలు కానీ ఎవరైనా కనుక ఇవ్వదలుచుకుంటే 9వ తారీఖు సాయంత్రం 6 గంటల లోపు రెడ్డి రెడ్డి కాలంలో తిరుపతి ఫిల్మ్ సొసైటీ కార్యాలయంలో కానీ, లేదా మేము పొందపరిచిన లెటర్లో ఉన్న సెల్ ఫోన్ నెంబర్ కానీ మీరు కనుక ఇవ్వగలిగితే ఇస్తాం. అలాగే ఎవరినైనా కనుక వాంటెడ్ గా సర్వీస్ చేయాలని అంటే ఈ మధ్య చాలా మంది మేము సర్వీస్ చేయాలని చెప్పి ఆ నిమిషంలో వస్తున్నారు. అంటే కార్యక్రమం మొదలైన 6 గంటలకైతే 5 గంటలకు వచ్చి మేము సర్వీస్ చేస్తాం అన్నమాట. అలా కాకుండా ముందు రోజే వచ్చి మా ప్రెసిడెంట్ గారు కానీ, చైర్మన్ కానీ, అలాగే ట్రెజరర్ కానీ సెల్ నెంబర్లు ఇచ్చాం. వాటికి ఇస్తే మీ పేర్లు నమోదు చేసుకోండి. అంటే మాకు మినిమం అది కూడా ఒక 20 నెంబర్స్ దాకా సర్వీస్ చేసింది యాక్సెప్ట్ చేస్తున్నాం. ఈ సర్వీస్ చేసేందుకు వచ్చిందంటే దైవ చింత. ఎందుకంటే చాలా మంది చెబుతూ ఉంటారు, మన ఇంట్లో కార్తీక మాసం దీపం వెలిగిస్తే మరి కోటి దీపాలు వెలిగించమన్నారు. అలాగే చాలా మంది క్వశ్చన్ రావచ్చు, కోటి దీపోత్సవం అంటున్నారు, కోటి దీపాలు పెడతారా? 1,00,000 ఒత్తులు కలిగిన దీపాలు 108 దీపాలతో సంస్థకి సహకరిస్తున్న వారితో పాటు ప్రజాప్రతినిధులను కూడా ఆహ్వానిస్తున్నాం కాబట్టి వారు మా కార్యవర్గ సభ్యులతో పాటు కొందరికి అవకాశం కల్పిస్తున్నాం. మిగిలిన వాళ్ళందరికీ కూడా ప్రమిదలు ఇచ్చి ఒత్తితో సహా. కాబట్టి press and media, electric media ద్వారా మరి శివ భక్తులకి కార్తీక మాసంలో శివకేశవులకు ప్రీతిపాత్రమైన రోజులు కాబట్టి ఆ శివక కోటి దీపోత్సవంలో పాల్గొనే భక్తులందరికీ మనవి ఒకటి, మా యొక్క పూజా కార్యక్రమం మొదలైన తర్వాత మనం ఎవరినైతే పిలుస్తామో పెద్దల్ని, వారు జ్యోతి ప్రజ్వలన మొదలెట్టిన తర్వాత మాత్రమే వెలిగించాలని చెప్పి మేము కోరుకునేది, మిమ్మల్ని అభ్యర్థించేది. మీ దగ్గర నుంచి బహుమానం కూడా మేము అదే కోరేది. కాబట్టి పూలు కానీ, పూలు కూడా చాలా కావాల్సి వస్తాయి. పూలు ఇచ్చేవాళ్ళు కానీ, ఒత్తులు ఇచ్చేవాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు శనివారం అంటే శనివారం కొంత నూనె ఇవ్వడానికి ఇదవుతారు కాబట్టి ఆదివారం దాకా పెట్టామండి. ఆదివారం 4-6 గంటల లోపు ఈ సెల్ ఫోన్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు కానీ లేకపోతే కార్యాలయం రావాలి. కాబట్టి దీపం వెలిగించండి. అలాగే చాలా మంది ఏంటంటే ఆ దీపాల్లోనే నూనె వేసుకోవాలి.